హలో ఫ్రెండ్స్, కొంచెం టైం స్పెండ్ చేసి ఈ వీడియో అయితే చూడండి. ఖచ్చితంగా మీ మొహం మీద చిరునవ్వు అయితే వస్తుంది. ఈ పిల్లులు మా పక్కింట్లో ఉన్నాయి. ఈ పిల్లుల్ని నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అయితే చూస్తూ ఉన్నాను. వాళ్ళమ్మ వాటిని అటు ఇటు తిప్పుతూ ఉంటుంది. అలా మా ఇంట్లో కూడా తెచ్చింది. ఇంకా ఆ పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత అవి వెళ్ళి మా పక్కింట్లో ఇలా రేకుల మీద అయితే ఉంటున్నాయి. అసలు ఆ రెండు పిల్లి పిల్లలు చూడండి ఎంత అందంగా కొట్టుకుంటున్నాయో. ఒకటి సైలెంట్గా ఉంటే చాలు ఇంకొకటి దాని దగ్గరికి వెళ్ళి మరీ గెలుకుతుంది. అసలు చూడ్డానికి అయితే భలే అనిపించినాయి. నేను ఇలా వీడియో తీస్తుంటే చూడండి వాళ్ళ అమ్మ అయితే ఇటువైపే చూస్తుంది, ఏం చేస్తున్నారా వీళ్ళు అనేసి. అయినా అసలు ఈ పిల్లుల్ని చూస్తుంటే భలే ముద్దొస్తుంది. అచ్చం మా పిల్లల్లాగే కొట్టుకుంటున్నాయి ఇవి కూడా. మా పిల్లలు కూడా అంతే, ఒకరు సైలెంట్గా ఉంటే ఇంకొకరు అసలు చూడలేరు. వెళ్ళి వాళ్ళని ఏదో ఒకటి కదిలించాలి, గొడవ పెట్టుకోవాల్సిందే. ఇంకా వీటిని చూస్తుంటే నాకు అసలు వాళ్ళే గుర్తొచ్చారు. అసలు అయినా భలే కొట్టుకుంటూ భలే ఆడుకుంటున్నాయి. అసలు చూడండి ఎలా ఉన్నాయో, నాకైతే అసలు ఎంతో బాగా అనిపిస్తుందో. వాళ్ళమ్మ పక్కన ప్రశాంతంగా పడుకొని వాటిని చూస్తూ ఉంది. మీకు ఈ పిల్లల cute fight ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. Thank you for watching.